కాదేది కవితకు అనర్హం అని అప్పుడెప్పుడో ఒక మహాకవి చెప్పినట్టు కాదేది రాజకీయానికి అనర్హం అన్నట్టుగా తయారైంది ప్రస్తుత పరిస్థితి. అక్కడ అధికార ప్రతిపక్షాల మధ్య మొదలైన జగడం వెనుక అలాంటి రీజనే కనిపిస్తోంది. మరి అప్పుడెప్పుడో కురుక్షేత్రం సందర్భంగా యావత్ విశ్వానికి గీతోపదేశం చేసిన పరమాత్ముడు ఇక్కడ మాత్రం నాయకుల మధ్య తగును తీర్చలేకపోతున్నాడట. పైగా ఆయన చుట్టే జరుగుతోన్న రచ్చ కులాల మధ్య చిచ్చు పెడుతోంది. ఇంతకీ ఎక్కడ జరుగుతోంది, అసలు ఏం జరుగుతోంది?
పొన్నూరులో పొలిటికల్ మంటలు, శ్రీకృష్ణుడి విగ్రహం చుట్టూ వివాదం. అటు యాదవ సంఘాలు, ఇటు రాజకీయ పార్టీలు, పాలక ప్రతిపక్షాల మధ్య కుల చిచ్చు. పొన్నూరు నియోజకవర్గంలో వరుసబెట్టి జరుగుతున్న వివాదాస్పద సంఘటనలు రాజకీయంగా పెనుదుమారాన్ని రాజేస్తున్నాయి. పాలక ప్రతిపక్షాల మధ్య మాటల యుద్ధానికి తెరతీస్తున్నాయి. కొన్నాళ్ల కిందట పెదకాకాని వైసీపీ నేత ఎంపీపీ శ్రీనివాసరావును పోలీసులు అరెస్ట్ చేయడంతో మొదలైన రచ్చ కాస్త కంటిన్యూ అవుతూనే ఉంది. జలకళ పథకంలో అవినీతికి పాల్పడ్డారని, బోర్లు వెయ్యకుండానే వేసినట్టుగా బిల్లులు మంజూరు చేయించుకున్నారని ఆయనపై ఆరోపణలొచ్చాయి. అయితే ఆరోపణలు చేసిన వ్యక్తిపై జులుం ప్రదర్శించారన్న కంప్లైంట్తో శ్రీనివాసరావును అరెస్ట్ చేశామని పోలీసులు చెబుతుంటే కక్ష సాధింపుతోనే ఇలాంటి చర్యలకు దిగుతున్నారంటూ మండిపడుతోంది వైసీపీ. పోలీస్ స్టేషన్ ఎదుట కూర్చుని వైసీపీ ఇన్ఛార్జ్ అంబటి మురళీకృష్ణ నిరసన తెలపడం పెద్ద దుమారాన్ని రాజేసింది. సరిగ్గా ఇక్కడే కుల సమీకరణలు తెరపైకొచ్చాయి. యాదవ సామాజిక వర్గానికి చెందిన శ్రీనివాసరావుపై ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్ర కక్ష కట్టారని, అందుకే అక్రమ కేసు పెట్టి అరెస్టు చేయించారని ఆరోపిస్తున్నారు అంబటి మురళి. అయితే ఆయన ఆరోపణలకు టీడీపీ నేతలు కూడా అదే స్థాయిలో కౌంటర్ ఇచ్చారు. అవినీతికి పాల్పడ్డమే కాకుండా ప్రశ్నించిన వారిపైనే దాడులు చేస్తే చూస్తూ ఊరుకోమంటారా అంటూ ఎదురుదాడికి దిగారు తెలుగు తమ్ముళ్లు. ఈ ఘటన మరువక ముందే కాస్ట్ ఈక్వేషన్స్ తో కూడిన మరొక అంశం తెరపైకొచ్చింది. పెదకాకాని మండలం తక్కెళ్లపాడులో కృష్ణుడి విగ్రహం వివాదానికి కేంద్ర బిందువుగా నిలిచింది. కృష్ణ పరమాత్ముడి విగ్రహం పెట్టడంలో తప్పులేదు, కానీ ఎన్టీఆర్ ముఖ కవళికలతో కూడిన విగ్రహాన్ని ఏర్పాటు చేయడాన్ని యాదవ సంఘాలు తప్పుపడుతున్నాయి. బీసీవై అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ స్వయంగా ఆ ఊరికి వెళ్లి విగ్రహాన్ని ఆవిష్కరిస్తే బాగుండదంటూ స్థానికులకు వార్నింగ్ ఇచ్చి మరీ వచ్చారు. అది ఎన్టీఆర్ విగ్రహమా శ్రీకృష్ణుడి విగ్రహమా అనే క్లారిటీ ఇచ్చాక ముందుకు వెళ్ళాలి అంటూ తెగేసి చెప్పేశారు. దీంతో విగ్రహావిష్కరణ కాస్త వివాదాంశంగా మారింది. యాదవ సంఘాలు ఆందోళనకు సిద్ధం కావడంతో విగ్రహావిష్కరణ కార్యక్రమం రూటు మారింది. కృష్ణుడి రూపంలో ఉన్న విగ్రహాన్ని తొలగించి సాధారణ ఎన్టీఆర్ విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేశారు స్థానిక టీడీపీ నేతలు.
దీంతో శాంతించిన యాదవ సంఘాలు ఆందోళన విరమించుకున్నాయి. అంతేకాదు, సమస్య జటిలం కాకుండా పరిష్కారం చూపిన ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్రకు యాదవ సంఘాల నేతలు ధన్యవాదాలు తెలిపారు. వరుస వివాదాలు అలజడి సృష్టించినా ఆ తరువాత సెట్ అయిపోయింది అనుకునే లోపు వైసీపీ కీలక నేతలెంట్రీ ఇవ్వడం రాజకీయంగా మరోసారి వేడి రగిలించింది. ఈ రెండు ఘటనలపై మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు తీవ్ర స్థాయిలో స్పందించారు. గుంటూరు వైసీపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరీ ఎమ్మెల్యే ధూళిపాళ్ల నరేంద్రను టార్గెట్ చేశారు. బీసీలను అణగదొక్కుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. వైసీపీ బీసీ నేతల్ని తప్పుడు కేసులతో వేధిస్తున్నారన్న కారుమూరి ఇటీవల విగ్రహ వివాదం కూడా ఎమ్మెల్యే నరేంద్రకు తెలిసే జరిగిందన్నారు. యాదవ సామాజిక వర్గానికి చెందిన కారుమూరి వచ్చి సంఘీభావం తెలపడం, ఎమ్మెల్యేపైనే ఆరోపణలు చేయడంతో ఒక్కసారిగా ఇక్కడ రాజకీయం వేడెక్కింది. వైసీపీ నేతలు ఈ స్థాయిలో ఆరోపణలు గుప్పించాక టీడీపీ నేతలు ఊరుకుంటారా? అందుకే ఆ పార్టీలోని యాదవ సంఘ నేతలు రంగంలోకి దిగారు. అంబటి మురళి కారుమూరి వ్యాఖ్యలకు అదే స్థాయిలో తిప్పికొట్టారు. కృష్ణుడి విగ్రహాన్ని అడ్డం పెట్టుకుని కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా వైసీపీ నేతలు ప్రయత్నాలు చేశారంటూ ప్రత్యారోపణలు చేశారు. ఎంపీపీ అవినీతి సొమ్ము పంచుకునే క్రమంలో తేడాలొచ్చి ఆయన తమ్ముడే ఫిర్యాదు చేశారు అనే అసలు విషయాన్ని వైసీపీ నేతలు గుర్తించాలంటున్నారు. ఇప్పటికే ధూళిపాళ్ల, అంబటి మురళిల మధ్య ప్రతి ఒక్క అంశం రాజకీయ రచ్చకు కారణమవుతున్న వేళ ఈ వరుస వివాదాలు మరోసారి దుమారాన్ని రేపుతున్నాయి. మున్ముందు ఏం జరుగుతుందో చూడాలి మరి.